నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. ఐటీసీపీ ఎస్పీడీలో రాబోయే ఎన్నికల్లో ఐఎన్టీయూసీ మిత్రపక్షాల కూటమి విజయం సాధిస్తుంది. ఐఎన్టీయూసీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మారం వెంకటేశ్వర్ రెడ్డి, రాష్ట్ర మినిమం వేజ్ బోర్డు మెంబర్గా నియమితులైన యారం పిచ్చిరెడ్డిని అభినందించిన కార్మిక సంఘాల నేతలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో ఐటీసీపీ ఎస్పీడీ ఐఎన్టీయూసీ సంఘం జనరల్ సెక్రటరీ యారం పిచ్చిరెడ్డి ఇంటి వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినారు. ఈ సందర్భంగా ఐఎన్టీయూసీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మారం వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి చేపడుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా కార్మిక, కర్షక సమస్యలను తెలుసుకున్న వారుగా ఒక సామాన్య కార్మికుడిని మినిమం వేజ్ బోర్డులో సభ్యుడిగా ఐటీసీ కర్మాగారంలో సంఘం అభివృద్ధి కోసం పనిచేస్తున్న జనరల్ సెక్రటరీ యారం పిచ్చిరెడ్డిని నియమించడం అభినందనీయమని అన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేశారు. తెలంగాణ వ్యాప్తంగా కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు కనీస వేతనాలకు దూరంగా ఉన్న వారి సమస్యల పరిష్కారం కోసం, వేతనాల అమలు కోసం తమ వంతు కృషి చేస్తానని యారం పిచ్చిరెడ్డి తెలియజేశారు. ఏ నమ్మకంతో తనకు బాధ్యతలు అప్పజెప్పినారో ఆ మేరకు తన వంతు కృషి చేస్తానని, ప్రధానంగా కనీస వేతనాలకు దూరంగా ఉన్న కార్మికుల సమస్యలపై పనిచేస్తానని, న్యాయం చేకూరుస్తానని భరోసా ఇచ్చారు. ఇదే నమ్మకంతో రాబోయే ఐటీసీపీ ఎస్పీడీ కర్మాగారంలో జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఐఎన్టీయూసీ మిత్రపక్షాల కూటమిని విజయం సాధించుటకు కృషి చేయడమే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుగుల రేవంత్ రెడ్డికి మరియు ఐఎన్టీయూసీ జాతీయ చైర్మన్ సంజీవరెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు జనక్ ప్రసాదులకు బహుమతిగా అందిస్తామని తెలిపారు. ప్రభుత్వం దృష్టికి కార్మికుల సమస్యలను అధ్యయనం చేసిన వాడిగా తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సమావేశానికి ఐఎన్టీయూసీ అధ్యక్షులు గోనే రామారావు అధ్యక్షత వ్యవహరించారు. వీరి ఆధ్వర్యంలో ఇతర సంఘాల నుండి ఐఎన్టీసీలో కార్మికులు చేరినారు. వీరికి జనరల్ సెక్రటరీ కండవలు కప్పి సంఘంలోకి ఆహ్వానించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ యూత్ లీడర్ పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఐఎన్టీయూసీ సంఘం నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మిల్లులో ఐఎన్టీయూసీ మిత్రపక్షాల యొక్క విజయ పరంపర అనేది కొనసాగుతూ ఉంది. ఈ కొనసాగే పరంపరలో భాగంగా ఎంతో మంది యువకులు తప్పనిసరిగా ఐఎన్టీయూసీ సపోర్ట్ చేయాలి, ఈసారి మనం ఈ మిల్లులో పద్నాలుగు ఎల్టీఏ మనం చేయాలనే ఉత్సాహంతో మన యూనియన్లోకి రావడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు క్వాలిటీ కంట్రోల్ నుంచి భాగ్య రాజశేఖర్ గారు ఐఎన్టీయూసీ మిత్రపక్షం కరతాళ కప్పవలసిందిగా పిచ్చిరెడ్డి.
నమ్ముకొని మీకున్న ప్రెజర్స్ కూడా కాదనుకొని వచ్చినందుకు మీ మాటలు వమ్ము చేయకుండా మంచి ఎల్టీఏ చేసి మనందరం కలిసి మంచి ఎల్టీఏ చేసి మంచి బెనిఫిట్ ఇస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకి, అలానే ఐఎన్టీయూసీ కార్యకర్తలకి, ఆఫీస్ బేరర్స్కి, అలానే వేదిక మీద ఉన్నటువంటి మన ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ రామ గోనె రామారావుకి, మన పోతిరెడ్డికి, మన యాదవ్ గారికి అందరికీ నమస్కారం. యారం పిచ్చిరెడ్డి గారికి రాష్ట్ర ఐఎన్టీయూసీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముందుగా ఇందులో రామారావు చెప్పాడు, పిచ్చిరెడ్డి చెప్పాడు. పిచ్చిరెడ్డికి చాలా బాధ్యతలు పెరిగాయి. ఎందుకంటే ఇది వేజ్ బోర్డు మెంబర్ అని అంటే ఇది చిన్న చిన్న విషయం కాదు. ఇది స్టేట్ వైజ్గా స్టేట్ వైజ్గా మినిమం వేజ్ దాంట్లో ఇప్పుడు అన్ని సంఘాలు ఉంటాయి. ఏఐటిసి నుంచి తీసుకున్నారు, పోతే సిఐటి నుంచి ఉంటారు.
ఈరోజు ఈ మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరూ ముందుగా స్వాగతం పలుకుతున్న ఐఎన్టీయూసీ మిత్రపక్షాల తరఫున ఈ ఐటీసీ పిఎస్పిడిలో ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి యారం పిచ్చిరెడ్డి గారికి తెలంగాణ వేజ్ బోర్డు మెంబర్గా ప్రకటించిన విషయం ప్రకటించిన సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మా జనరల్ సెక్రటరీ యారం పిచ్చిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చేసిన కార్మిక నాయకులు, మా సహోద్యోగులు, కార్యకర్తలు మరియు మీడియా మిత్రులందరూ కూడా ముందుగా నా శుభ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ముందుకు పోతుంది. అలాగే మా కార్మిక సంఘాలను కూడా రేవంత్ రెడ్డి గారు ముందుకు నడిపించడానికి రకరకాల వేదికలు, రకరకాల సమీక్షలు పెట్టి వాళ్ళను కూడా ప్రోత్సహించడానికి ఈ మినిమం వేజ్ బోర్డు అనేది ఒక అనేది ఒకటి ఏర్పాటు చేసి దాన్ని కొత్తగా జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, చైర్మన్గా జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇస్తూ మమ్మల్ని నమ్మి రేవంత్ రెడ్డి గారు సమక్షంలో మాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరియు ఎమ్మెల్యే పాయం గారు, అలాగే సంజయ్ రెడ్డి గారు, అలాగే జనక్ ప్రసాద్ గారు, అలాగే మన రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మారం వెంకటేశ్వర రెడ్డి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో నాకు ఈరోజు మినిమం వేజ్ బోర్డ్ మెంబర్గా అపాయింట్ చేయడం జరిగింది. నేను దానికి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మినిమం వేజ్ బోర్డు అనేది దాదాపు డెబ్బై రెండు షెడ్యూళ్ల కార్మిక వ్యవస్థలలో పనిచేస్తుంది. వాళ్ళందరికీ కూడా సంఘటిత అసంఘటిత కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మినిమం వేజ్ అనేది అంటే ఈ ద్రవ్యోల్బణానికి అనుగుణంగా మినిమం వేజ్ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము మా చైర్మన్ గారి సమక్షంలో మేమందరం కలిసి ప్రభుత్వానికి దీన్ని విన్నవించుకొని, ఎప్పుడైతే గతంలో రేవంత్ శ్రీ రాజశేఖర రెడ్డి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం ఒకసారి ఈ కార్మికులందరికీ కూడా వేజ్ మినిమం వేజ్ని రివైజ్ చేశారు. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది దీన్ని మరుగున పడేసింది. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఫైల్ని మళ్ళీ ఓపెన్ చేశారు. దీన్ని మళ్ళీ మేము మా ఏదైతే మినిమం వేజ్ బోర్డు చైర్మన్ గారి జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేము మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి కార్మికులందరికీ కూడా ఈ మినిమం వేజ్ అనేది పెంచి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలనేది మా ఆకాంక్ష. అలాగే మా ఐటీసీ పిఎస్పిడి సంస్థలో కూడా దాదాపు ప్రాజెక్ట్ అయితేమి మెయింటెనెన్స్ అయితేమి దగ్గర దగ్గర డైరెక్ట్గా పది ఒక మూడు నుంచి నాలుగు వేల మంది డైరెక్ట్గా పనిచేస్తున్నారు. అలాగే దీనికి సంబంధించిన కన్వర్టర్స్ అయితేమి ఇంకా రకరకాల సంస్థలు దీని మీద ఆధారపడి పనిచేస్తున్నాయి. వాళ్ళ సంస్థలలో కూడా దాదాపు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటట్టు మేము కృషి చేస్తామని మీ మీడియా మిత్రుల సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు బిలో పావర్టీ లైన్లో ఉంటారు. వాళ్ళకి సంబంధించింది ఈఎస్ఐ హాస్పిటల్ ఒకటి. ఈఎస్ఐ హాస్పిటల్ని కూడా మేము మన ప్రభుత్వానికి చెప్పి మన పరిసర ప్రాంతాల్లో కట్టించే విధంగా మేనేజ్మెంట్తో మాట్లాడి ఇక్కడ ఏర్పాటు చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ఇది మా యొక్క ఎజెండాగా మేము చేసే ఒక ఇది. తర్వాత నేను ఈ ఐఎన్టీసీలో జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను సంస్థలో పనిచేస్తున్నాను. అలాగే రేపు జరగబోయే గుర్తింపు సంఘ ఎన్ని ఎన్నికలు ఉన్నాయి ఇక్కడ. ఆ ఎన్నికల్లో కూడా మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను, సంస్థలో గెలుపు మాదే, కార్మికుల బాధ్యత కూడా మాదే. మేము చేసిన గత ఎల్టీఏలు అన్నీ కూడా కార్మిక సోదరులకు మెరుగైన వేతన ఒప్పందాలు, ఒక బ్రాండ్ అంటే లైఫ్ లాంగ్ ఒక బ్రాండ్గా ఉండే వేతన ఒప్పందాలే చేశాము. అలా టిఎన్టీయూసీ వాళ్ళు చేసిన వేతన ఒప్పందాల్లో మీరు అందరూ చూస్తున్నారు, ఈరోజు సోషల్ మీడియాలో కూడా చూస్తున్నారు. వాళ్ళు చేసిన ప్రతి ఎల్టీఏ కూడా కార్మికులకు దీర్ఘకాలిక నష్టంగా ఉంది. అలాంటి వేతన ఒప్పందాలు చూసి కార్మికులు విసిగిపోయారు. ప్రభుత్వం కూడా ఉంది. ఈరోజు ఇక్కడ ఐటీసీ పిఎస్పిడిలో చేసే జనరల్ సెక్రటరీ అయిన యారం పిచ్చిరెడ్డికి మినిమం వేజ్ బోర్డు మెంబర్ కూడా ఇచ్చారు. కార్మికులందరూ కూడా ఐఎన్టీయూసీ మిత్రపక్షాల వైపు చూస్తున్నారు. ఐఎన్టీయూసీ మిత్రపక్షాలను అత్యధికంగా గెలిపించి ఈ పద్నాలుగో వేజ్ రివిజన్ని కార్మికులకు ఒక చారిత్రాత్మక ఒప్పందంగా, అంటే ఒక ఒక బ్రాండ్ ఒక బ్రాండ్ అంబాసిడర్గా మేము దీన్ని చేస్తామని మీ మీడియా మిత్రులు మరియు అందరి సమక్షంలో చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.